క్రైస్తవ ప్రగతి పరిరక్షణ సాధారణ పేరుతో హనీ జాన్సన్ గారు, ఈషా డానియల్ గారు, నేను నేను జేమ్స్ అని, అలాగే ఇతర నాయకులు అందరము ఇది ఏ తాత్పర్యం లేకుండా ఏ తాత్పర్యం లేకుండా కలిసి మన రాష్ట్రంలో ముఖ్యంగా Telugu క్రైస్తవులు జరుగుతున్న దాడుల గురించి నిరసన తెలియజేయడానికి చేరుకున్నాం. ముఖ్యంగా ఇక్కడ జరుగుతుంది ఏంటంటే క్రైస్తవులను విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. ఈ ప్రాంతంలోనే ఒకరు తెల్లబట్టలు క్రైస్తవులు వేసుకున్నారని బలవంతంగా వాళ్ళ చేత రాయించుకొని మేము క్రైస్తవులుగా ఉండము, లేకపోతే ఇక్కడ చెయ్యము, తెల్లబట్టలు వేయము, ప్రార్థనలు ఇంట్లో చెయ్యమని బలవంతంగా ఎఫిడవిట్ తీసుకున్నారు. అటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నాం. ప్రభుత్వం ఇటు పట్టించుకుని ఎటువంటి దృష్టి చేయట్లేదు. మొన్న థర్టీ ఫస్ట్ నైట్ ఇక్కడే మన తాళపాలెం అన్న ప్రాంతంలో రాత్రి ప్రేయర్ నుండి వస్తుంటే ఒక రిటైర్డ్ మాస్టర్ గారిని వారి కుటుంబాన్ని సుమారు పదిహేను మంది దారి కాసి అర్ధరాత్రి కొట్టి చంపే ప్రయత్నం చేశారు. పో మేము మేము పోలీసుల్ని సంప్రదించగా తిరిగి కేసు పెట్టొద్దని గ్రామస్తులందరూ వచ్చారు. ఇలాగా హత్యాయత్నాలు, దాడులు, ముఖ్యంగా చర్చిలు కాల్చడం. మీకు తెలుసు, రాంబిల్లి అన్న ప్రాంతంలో అర్ధరాత్రి రెండు గంటన్నరకి చర్చిలు కాల్చేశారు. అలాగే ఇప్పుడు మొన్న మొన్న పంతొమ్మిదో తారీఖుని ఆత్రేయపురం దగ్గర వద్దుపురం అనే గ్రామంలో అర్ధరాత్రి చర్చిని కాల్చేశారు. ప్రియులారా, మేము కోరుతుంది ఏంటంటే ప్రభుత్వానికి క్రైస్తవ మైనార్టీల దాడుల నిరోధక చట్టం ప్రభుత్వం కల్పించాలని, దాని కొరకు రాష్ట్రంలో ప్రతి క్రైస్తవుడు, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో కూడా ఈ నిరసనలు తెలియజేస్తూ డిమాండ్ చేయాలని ఆశ. మరొకటి ఏంటంటే క్రైస్తవ మైనార్టీ చర్చిలకి ఆస్తుల కొరకు, అలాగే మా యొక్క కలిగిన భూములన్నిటి కొరకు భద్రత చట్టం కల్పించాలి. ఎందుకంటే నేరుగా మనుషులు ఇప్పుడు చర్చిల్లోకి వచ్చి మనుషులు కొడుతున్నారు, దాడులు చేస్తున్నారు, కాల్ కాల్చుతున్నారు. ముఖ్యంగా మేము మళ్ళీ తిరిగి కోర్టుకు కానీ లేదా న్యాయస్థానాన్ని ఆశ్రయించకుండా అడ్డుకుంటున్నారు. కాజులూరు అన్న ప్రాంతంలో ఒక చర్చి వారు జస్ట్ ప్రేయర్ పెట్టుకున్నారు. చుట్టూ ఒక వంద మీటర్ల వరకు ఒక్క ఇల్లు కూడా లేదు. వారు చిన్న ప్రార్థనా మందిరాన్ని కట్టుకొని ఒక చర్చి రన్ చేసుకుని ఓపెనింగ్ చేస్తే పదిహేను వందల మంది వచ్చి ఆహారం అంతా నో రోడ్డు పాలు చేసి కొట్టేసి వారందరికీ పోలీసు వాళ్ళు చర్చ్ ఓపెన్ చేయొద్దు మేము చెప్పే వరకు అని తాళం వేశారు. సో క్రైస్తవుల మీద మా మైనార్టీ హక్కులకు, మా ఆధ్యాత్మిక కార్యక్రమాలకి, విధులకు విపరీతమైన ఆటంకం కలుగుతూ ప్రాణానికే బాధ కలిగే పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు క్రైస్తవుడు నేరుగా Bible పట్టుకొని చర్చికి వెళ్ళడానికి కూడా భయపడే పరిస్థితులు ఉన్నాయి. కనుక రక్షణ కల్పించాలని కోరుతున్నాం. రాష్ట్రమంతా ఇక నుండి మేము చాలా చోట్ల ప్రతినిధులు, రాష్ట్రం ప్రతి గ్రామంలో ఈస్టర్ ఈస్టర్ వస్తుంది, ఇవన్నీ ఉపవాస దినాలు ఉన్నప్పటికీ మేమంతా ప్రతి చోట ఈ ఈ బాధను మానుకొని ఈ యొక్క ఎలక్షన్ సీజన్ వస్తుంది, రకరకాలుగా ప్రలోభాలు పెడుతున్నారు. కనుక ఇటువంటి నష్టాలు, బరియలు కూడా బరియలు చేయనివ్వకుండా పెట్టి ఓపెన్ చేయించి బరియలు చేయించడం, పోలీసులు వస్తే కానీ చేయకుండా ఇటువంటివి అనేక సమస్యలు ఉన్నాయి. కనుక క్రైస్తవులైన మేము ఇక్కడ నుండి నిరసనలు తెలియజేస్తూ ప్రతి చోట, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో ప్రభుత్వం స్పందించే వరకు మేము నిరసనలు తెలియజేయాలని కోరుకున్నాం. మాకు మన విశాఖపట్నంలో చూడండి సార్, మాకు బరియల్ గ్రౌండ్ కావాలని గత పదిహేను ఇరవై సంవత్సరాల నుండి మేము పోరాడుతున్నాం. ఇప్పటికీ బరియల్ గ్రౌండ్ ఇవ్వకుండా ఎక్కడో ఒక యాభై సెంట్లు ఏ చర్చలు అసలు యాభై సెంట్లు ఎందుకు పనిచేయదు. కనుక ఇలాగ ఏది ఇవ్వకుండా ప్రభుత్వాలు తెలిసి చేసి ప్రామిస్ చేసినా కూడా చేయలేకపోతున్నారు. కనీసం ప్రార్థనలు కాదు, చావు కూడా అవకాశం లేని పరిస్థితుల్లో ఉన్నాం. కనుక మేము బయటకు వచ్చి ఇలాగ పోరాట నిరసన తెలియజేయవలసిన పరిస్థితి కనిపించదండి. నా పేరు జేమ్స్ వికే కుంపట్ల అండి.
మీరు ఆత్మీయంగా బలపడడానికి మంచి మంచి వర్తమానాలు వెలువడుతున్నాయండి. అంత మాత్రమే కాకుండా ప్రజెంట్ ట్రెండ్ అవుతున్నటువంటి వార్తా విశేషాలను కూడా మేము ప్రసారం చేస్తున్నాం. Not only that, సజీవ సాక్ష్యాలు, డిబేట్లు, ఇంకా ఎన్నెన్నో మీకోసం మేము ప్రసారం చేస్తున్నాం. ఈ మన Kreesthu విజయం ఛానల్లో వచ్చే వీడియోలు మీకు నచ్చితే వెంటనే మీరు లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. వీడియో చూశాక మంచిగా Kreesthuకు సాక్షిగా ఒక మంచి comment కూడా వ్రాయండి.
Good evening press and electronic media. నా పేరు Anil Paul, Christian Minority Joint Active Committee President. నేను విశాఖపట్నం సిటీలో అనేకమైన ప్రాబ్లమ్స్, క్రిస్టియన్ నాయకుల ప్రాబ్లమ్స్, చర్చెస్ ప్రాబ్లమ్స్ ఎన్నో సంవత్సరాల నుండి మేము టేకప్ చేస్తున్నాం. ఈరోజు మా యొక్క క్రై, మా యొక్క బాధ, మా యొక్క విన్నపము ఎవరు వినట్లేదు, కానీ అట్లీస్ట్ మానవులైన మనందరం కలిసి ఈ యొక్క మీడియా ద్వారా అధికారుల దగ్గరికి మా మెసేజ్ పంపిస్తారని నేను నమ్ముతున్నాం. ఎలక్షన్స్ వచ్చాయి, ఎన్నో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మేము ఇది చేస్తాం అది చేస్తామని అంటున్నారే కానీ ఈ నాయకులు స్వార్థపూర్వకంగా పరిస్థితుల్ని మా మనసు నుండి, మా యొక్క ఉద్దేశాల నుండి దూరపరుస్తున్నారు. For example, India is my country, all Indians are my brothers and sisters అన్న స్లోగన్ను వైపౌట్ చేసేసి తారతమ్యాలు సృష్టించి పర్టికులర్గా క్రైస్తవుల్ని సపరేట్ చేసి క్రైస్తవుల మీద దాడి చేస్తున్నారన్న విషయం ఎవరికీ తెలియలేనిది అన్నది కాదు, ప్రతి ఒక్కరికి తెలుసు. Why the government is attacking Christians? Christian దృష్టిలోని ఏది ప్రింట్ అయితే అదే. Christian minority, Christian vote bank ఒకవేళ గవర్నమెంట్ దృష్టిలో లెక్క పెడితే ఓన్లీ టూ పర్సెంట్. ఈరోజు మీడియా వాళ్ళందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మా విశాఖపట్నంలో more than five thousand churches ఉన్నాయి. జగదాంబ మూడు వందలు తీసుకుంటే ఐదు వేలు ఇంటూ మూడు ఎంత ఉందో ఒకసారి ఆలోచించండి. ఈ ఓట్ బ్యాంక్ని మీరు ఎలా యూజ్ చేస్తున్నారు? మీరు ఈ గవర్నమెంట్ మా క్రైస్తవుల నాయకులని మేము పిలుచుకొని వాళ్ళని మేము గెలిపించి మాకు ఏదో చేస్తానని చెప్పి ఆఖరికి మాకు మిగిల్చింది మా కన్నీరు, మా దుఃఖం అంతే. ఎవరికి తెలియదు ఈ పరిస్థితుల్లో మేము వెళ్తున్నామని, ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఈరోజు మరి ఒకసారి చెప్తున్నాను, క్రైస్తవుల చర్చిల మీద, పాస్టర్స్ మీద దాడులు ఇంకా చేస్తున్నారు, అది కొనసాగుతూనే ఉన్నాయి, కానీ దానికి ఎండలేదు. అయితే ప్రతి దానికి ఒక ఎండ వస్తుంది. Telugu లో ఒక, ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, every dog has its day అట. సో ప్రతి దానికి ఒక ఎండ్ వస్తుంది. నేను ఈ రోజు నేను ఎలాగ ఎండ్ చేద్దాం అనుకుంటున్నానంటే, మా విశాఖపట్నం, మా ఆంధ్ర, మా విశాఖపట్నం చుట్టుపక్కల పరిస్థితుల్లో మాకున్న ట్వంటీ ల్యాక్ ఓట్ బ్యాంక్ని ఈసారి మేము ఏం యూజ్ చేద్దాం అనుకుంటున్నామనంటే, క్రైస్తవులుగా ఇండిపెండెంట్గా మేము నించొని we want to fight against the government. We are not minority. ఏదో పేరుకి స్టాంప్ వేశారు మైనారిటీ అని, but we are not minority, we are the majority. Christian community is the majority. ఏదో మమ్మల్ని స్టాంప్ వేసేసి మమ్మల్ని చులకనగా చీప్గా చూస్తున్నారేమో కానీ ఈసారి ఈ ఓట్ బ్యాంక్లోని ఈ యొక్క ఎలక్షన్స్ మూమెంట్లోని మేము చాలా వైస్ డిసిషన్స్ ఆల్రెడీ మా పెద్దోళ్ళు, మా క్రిస్టియన్ కమ్యూనిటీ మేము ఆలోచించుకుని ఒక తీర్మానం తీసుకున్నాం. ఓట్ ఎవరికి వేయాలనేది మేము ఇప్పుడు మేము చెప్పవసరం లేదు. ఆ లాస్ట్లోని ఈ మీడియా చూస్తున్న నాయకులేంటి, పొలిటీషియన్స్ ఏంటి, వాళ్ళందరికీ తెలుస్తుంది ఆ రోజు ఏమవుతుందని. ఇంతవరకు మా జేమ్స్ వికే గారు చెప్పినట్టు ఇరవై సంవత్సరాల నుండి పోరాడినా సరే మాకు ఒక బరియల్ గ్రౌండ్ ఇవ్వలేక ఇవ్వలేని పరిస్థితి గవర్నమెంట్. మా సొంత ప్రభుత్వం, మా సొంత ల్యాండ్, ఈ ఏంటిది క్రిస్టియన్ ప్రాపర్టీ హిల్ క్రైస్ట్ బంగ్లాని కూడా ఈ ప్రభుత్వం ఉంటుండగా కూడా వాళ్ళ చేతులకు వెళ్ళిపోయిందంటే మేము ఏం చెప్పాలి? నెక్స్ట్ ఎలక్షన్స్కి ఎవరిని మేము గెలిపించాలి? ఏ మాకు న్యాయం చేస్తారా? మాకు తెలీదు. మేము ఒకటే ఒకటి అనుకుంటున్నాం, మాకు ఎవరు న్యాయం చేయట్లేదు, కానీ దేవుడు మా పక్షాన ఉంటే మాకు విరోధి ఎవరు లేరు.
ఆమేన్.
ఇంతవరకు మేము మనుషుల మీద ఆధారపడ్డాము, మా వాళ్ళు మా వాళ్ళని గెలిపించాము.
హల్లెలూయా.
ఈసారి మా దేవుడి మీద మేము ఆధారపడతాం, ఆ దేవుడే న్యాయం తీరుస్తాడు. మేమందరం కలిసి క్రిస్టియన్ కమ్యూనిటీగా మేమందరం ఒకటై రానున్న ఎలక్షన్స్లో మేము తీసుకున్న నిర్ణయం చాలా డిఫరెంట్. దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందిస్తే ఎస్, నేను ఓడిపోకూడదు, లేకపోతే మా ప్రభుత్వం ఓడిపోకూడదు అంటే రండి మా దగ్గరికి. మేము రావాల్సిన పని లేదు. మా మెజారిటీని మేము ఎవరి దగ్గరికి వెళ్ళవసరం లేదు. మేము ఆల్రెడీ మా యొక్క ఎజెండా ఉంది, ఎజెండాని మేము ఫుల్ఫిల్ చేసుకుంటాం. దయచేసి ప్రింట్ మీడియా వాళ్ళు మా మీద మీకు మీ మీద కోపం కాదు, మీరు దయచేసి ఈ యొక్క మెసేజ్ అధికారుల దృష్టికి వెళ్ళడానికి వెళ్ళేటట్టు మీరు చేయాలని నేను కోరుతూ నేను ప్రాధేయపడుతున్నాను. Thank you very much.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
విశాఖపట్నంలో ఉన్న ఐదు వేల క్రైస్తవ సంఘాల తరపున, పాస్టర్ల తరపున, సంఘ నాయకుల తరపున, సంఘ పెద్దల తరపున, మీడియా మిత్రులకు, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి, ఆ విలేకరులకు అందరికీ కూడా యేసు ప్రభు నామమున శుభములు తెలియజేస్తున్నాం. ఎప్పటి నుంచో ఐక్యత అనేటువంటిది దేవుడు మూడు వేల సంవత్సరాల పైనుంచి కూడా క్రైస్తవుల మధ్య లేదా ఆ కాలంలో ఇశ్రాయేలు మధ్య కోరుకుంటూనే ఉన్నాడు. ప్రభునందు ప్రియమైనటువంటి పాత్రికేయులందరికీ కూడా ప్రేమతో మేము తెలియజేసేటువంటి విషయం ఏంటంటే, కొన్ని విషయాలు మీరు చాలా జాగ్రత్తగా వినాలని నేనైతే కోరుతూనే ఉన్నాను. రోడ్డు వైడనింగ్ అనేటువంటి కార్యక్రమం జరిగినప్పుడు రోడ్డు వెడల్పు కార్యక్రమంలో సంపత్ వినాయక్ టెంపుల్ కొట్టలేదు, కానీ యూనియన్ చాపల్ను కొట్టారు. క్రైస్తవులు దేనికి సాదృశ్యం ఈ లోకంలో అంటే త్యాగానికే. కాబట్టి మా యూనియన్ చాపల్ అనేటువంటి చర్చిని కొట్టినప్పుడు రోడ్డు వెడల్పు కార్యక్రమంలో అప్పుడు శ్రీకాంత్ గారు కమిషనర్ గా, మున్సిపల్ కమిషనర్ గా ఉన్నారు, ప్రవీణ్ ప్రకాష్ గారు కలెక్టర్ గా ఉన్నారు. అప్పటికి కూడా మేమందరం కూడా సహించాము, భరించాము, అయినా ఊరుకున్నాం. మందిరాన్ని కొట్టేశారు, సరే అని ఊరుకున్నాం. మరి ఇటువైపున ఎడం వైపునటువంటి మరి కోవెలు ఎందుకు కొట్టలేదు? అప్పుడు మేమేం మాట్లాడలేదు. కారణం ఏంటంటే ప్రతిదానికి కూడా మేము నోరు మూసుకొనే ఉంటూనే ఉన్నాం. ఇలాగా రెండవదిగా చాలా సంవత్సరాల తరబడి రెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి వాల్టేర్ సిమెట్రీ గురించి కూడా మీకు అందరికీ తెలిసిందే. అంతా కూడా నిండిపోయింది, సమాధులకు ఎక్కడ కూడా లేదు. మా రెండవ సమస్య చెప్తున్నాం, మధురవాడలో ఒక క్రైస్తవుడు చనిపోతే సమాధి చేయడానికి స్థలం లేక నాలుగు రోజులు శవాన్ని అక్కడే ఇంటి దగ్గర పెట్టుకున్నారు. భయంకరమైనటువంటి కంపు కొట్టింది. చివరికి దేవుని దయ వల్ల ఎక్కడో మొత్తానికి సమాధి జరిగింది. ఇది రెండవ సమస్య. ఇక మూడవ సమస్య నాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. కేంద్రంలో మీరున్నంత మాత్రాన అధికారంలో ప్రభుత్వంలో క్రైస్తవుల మీద దాడులు చేస్తారా అంటే, విద్యా సంస్థలు తీసుకుంటే క్రైస్తవులే, ఆ తర్వాత ఏదైనా ఇన్వెన్షన్స్ తీసుకుంటే క్రైస్తవులే, ఏదైనా డిస్కవరీస్ చేస్తే క్రైస్తవులే, అన్ని కూడా క్రైస్తవులే కావాలి. కానీ క్రైస్తవులు మాత్రం వాళ్ళ మందిరాలు కట్టుకుంటే దాని మీద ధ్వంసం చేయడం, దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్? అంటే మందిరాలు కట్టుకోకూడదు, తర్వాత ప్రార్థనలు చేయకూడదు, తర్వాత ఇతరుల కొరకు మేము విజ్ఞాపన చేయకూడదు, మేము కూడుకోకూడదు. అందులో జరిగేటువంటి నష్టం ఏంటి?
మరి ఎంతో మరి అంటే ఇది ప్రజాస్వామ్య దేశం కాదా? అంటే అందరికీ కూడా అవకాశం లేదా? మేమన్నది ఏంటంటే it's a democratic nation. ఇది ప్రజాస్వామ్యం కలిగినటువంటి దేశం. ఈ దేశంలో ప్రతి ఒక్కరు కూడా స్వాతంత్రం అనేది అన్ని చోట్ల కూడా according to constitution it is a constitutional right, అంటే రాజ్యాంగ హక్కు తన కృపలో దేవుడు మాకిచ్చాడు. అట్ the same time ఈ దేశమే, ఈ చట్టమే మాకిచ్చింది. కాబట్టి మేమందరం కూడా విశాఖపట్నంలో ఐదు వేల సంఘాలకు పైగా ఉన్నాం. నిజంగానే లక్షల మంది క్రైస్తవులు ఉన్నాం, వేల మంది నాయకులు ఉన్నారు, వందల వేల మంది పాస్టర్లు ఉన్నారు. అందరి తరపున క్రైస్తవుల యొక్క సంఘాల మీద, మందిరాల మీద మేమందరం కూడా ఈ దాడిని ఖండిస్తూనే ఉన్నాం. ఎప్పటికైనా కూడా ఇది మీ క్షేమం కాదని కూడా ఒక విధంగా హెచ్చరిక చేస్తూనే ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ఏ ప్రభుత్వం వచ్చినా ఏది కూడా చేయదులేండి, ఎందుకంటే అందరినీ చూసాము. అయితే దేవుని యొక్క మహాకృప మేము ప్రార్థన చేసుకొని, సహించుకొని, భరించుకొని ముందుకు వెళ్తున్నాం కాబట్టి దేవుడు కార్యం చేస్తాడనేది మా యొక్క నమ్మకం. ఏదేమైనా కాన్స్టిట్యూషనల్ రైట్ మాకు ఉంది కాబట్టి విశాఖపట్నం క్రైస్తవులుగా మేమందరం కూడా అందరికీ మా మద్దతుని, మా తర్వాత మా ప్రేమను తెలియజేస్తున్నాం. మా సమాధానం, ఐక్యత మేము చాటుకుంటున్నాం. మరొకసారి మీడియా మిత్రులందరికీ కూడా మా క్రైస్తవుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు Reverend Doctor M Joseph Prakash, Nazarene Ministries యొక్క founder and director and at the same time pastor of Nazarene Church, Visakhapatnam.
మన Telugu ప్రజలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. ఓకే అండి, God bless you once again. మీ అందరికీ వందనాలు.